శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఎవరైనా మరణిస్తే ఏడాది వరకు పూజలు చేయకూడదా, చేయవచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మరణించినప్పుడు కొందరు ఏడాది వరకు ఎటువంటి పూజలు చెయ్యరు. సరికదా కనీసం దీపాన్ని కూడా వెలిగించరు. మరికొందరైతే దేవతల పటాలను, విగ్రహాలను ఒక వస్త్రంలో చుట్టి అటక మీద పెడతారు. సంవత్సరికం పూర్తయ్యాక వాటిని కిందకు దింపి శుభ్రం చేసి ఆ తరువాతే పూజలు ప్రారంభిస్తారు. అంటే ఒక వ్యక్తి మరణించిన ఇంట్లో ఏడాది పాటు దైవానికి దీపారాధన ఉండవు అన్నమాట. కానీ ఇది సరైనది అని ఏ శాస్త్రాలు చెప్పలేదు. దీపం శుభానికి సంకేతం. దీపం వెలిగించిన చోట మన నిత్యం పూజించే పటాల్లో, విగ్రహాల్లో దేవతలు నివసిస్తుంటారని అంటారు. అలాంటిది ఏడాది పాటు వాటన్నిటినీ పక్కన పెట్టేయటం అనేది దోషం కిందకే వస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి మరణించిన తరువాత కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక యథావిధిగా దీపారాధన చేయవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పటి వరకు చేసిన పూజలన్నీ తిరిగి నిరభ్యంతరంగా కొనసాగించవచ్చు. అయితే కొత్త పూజలు చేయకూడదు. ఆలయానికి వెళ్ళే అలవాటు ఉంటే ఏ సంకోచం లేకుండా వెళ్ళవచ్చు. తీర్థం కూడా తీసుకోవచ్చు. కానీ శతగోపం, రుద్రపాదాలను పెట్టించుకోకూడదు. అలాగే రథాలు లాంటివి చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.